నల్గొండ జిల్లా మిర్యాలగూడ సంగం డైరీ వద్ద ఉద్రిక్తత నెలకొంది. వెంకటేశ్వర డైరీని సంగం డైరీగా మార్చి నిర్వాహకులు రీఓపెన్ చేస్తున్నారు. ఈ తరుణంలో వీటి డైరీ నిర్వాహకులు తమకు లక్షల్లో బాకీ ఉన్నారని రైతులు ఆవేదన తెలిపారు. తమ బకాయిలు చెల్లించిన తర్వాతే సంగం డైరీ ఏర్పాటు చేయాలని ఆందోళనకు దిగారు. డైరీ లోపలికి చొచ్చుకెళ్లేందుకు రైతులు యత్నించగా పోలీసు అడ్డుకున్నారు. ఇరు వర్గాల మధ్య ఘర్షణ నెలకొంది.
రోజు ఏదో నరేంద్ర గారంట వాళ్ళు ఏదో కొత్త డైరీ సంగం డైరీని ఓపెనింగ్ అని తెలిసి ఈ రోజు ఇక్కడ రావడం జరిగింది. దీనికి ప్రధాన కారణం ఏంటంటే వీళ్ళు యాక్చువల్ గా ఒక సంవత్సరం క్రితం వీళ్ళు ఈ యొక్క డైరీని కొనుగోలు చేయడం జరిగింది. ఇరవై రెండు కోట్లకి కొనుగోలు చేయడం జరిగింది. తర్వాత ఇది బ్యాంక్ లో అప్పులు ఉండడం వల్ల వాళ్ళు కట్టుకుని దొంగదారిని వెళ్ళి వీళ్ళు అడ్డదారిన వీళ్ళు ఎంఓఏ ఉన్నప్పటికీ కూడా వీళ్ళు ఆక్షన్లో పాడుకుని మిగతా వచ్చేటట్టు పైసలు వీళ్ళు ఇవ్వకుండా వీళ్ళు ఏం చేస్తున్నారంటే నేను ఆక్షన్లో పాడుకున్నాను, ఇది మా సొమ్మని అడ్డగోలుగా ఈ రోజు ఓపెనింగ్ చేయడానికి వచ్చింది. వీళ్ళు కూడా దాదాపు రైతులకి ఆరు కోట్ల నలభై లక్షల రూపాయలు వీళ్ళు చెల్లించాలి. వీళ్ళు పది కోట్ల రూపాయలు వీళ్ళు దాదాపు పాత డైరీ ఉన్నట్టు వీటి డైరీ వాళ్ళకి ఇవ్వాలి. వాళ్ళు ఇవ్వగానే వీళ్ళకి రైతులకు మేము న్యాయం చేస్తామంటున్నారు. కానీ ఈరోజు దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం.
ఐదు వందల మందికి శ్రీనివాసనగర గ్రామస్తులకు ఈ వీటీ డైరీ ద్వారా ఎంతో ప్రయోజనం చేకూర్చి బతికే డైరీని బ్యాంకు ద్వారా ముప్పై కోట్ల ఆస్తిని పది కోట్లకు తీసుకొని ఇరవై కోట్లకు ఎంతో మంది డైరీ డైరీ మీద ఆధారపడి బతికే వాళ్ళను రోడ్డు మీద పడేసారు సార్. ఇది న్యాయం కాదు సార్. మా గ్రామస్తులకు ఎంప్లాయీస్కు జీతాలు ఇవ్వకుండా బయటి వాళ్ళని తీసుకొచ్చి పెట్టి డబ్బు, అధికారం, అహంకారం అన్నీ ఉన్నాయి కదా అని చెప్పి పేదల బతుకులతో ఆడుకోవద్దు సార్. ప్లీజ్ సార్, ఇప్పటికైనా మీ అందరికీ దయచేసి.
Nalgonda జిల్లా మిర్యాలగూడ సంగం డైరీ వద్ద ఉద్రిక్తత నెలకొంది. వెంకటేశ్వర డైరీని సంగం డైరీగా మార్చి నిర్వాహకులు రీఓపెన్ చేస్తున్నారు. ఈ తరుణంలో వీటి డైరీ నిర్వాహకులు తమకు లక్షల్లో బాకీ ఉన్నారని రైతులు ఆవేదన తెలిపారు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్, చెప్పండి.
వరలక్ష్మి, ప్రస్తుతం నల్గొండ జిల్లా మిర్యాలగూడలోని సంగం డైరీ వద్ద ఉద్రిక్తత అయితే కొనసాగుతుంది. అయితే అదే ప్లేస్ లో అంతకుముందుకు వీటి డైరీ ఉండేది. వీటి డైరీ నష్టాల నేపథ్యంలో ఆ వీటి డైరీని సంగం డైరీ నిర్వాహకులకు అమ్మడం జరిగింది. అయితే ఆర్థిక లావాదేవీల విషయంలో ఆ వీటి డైరీ అదేవిధంగా సంగం డైరీ నిర్వాహకుల మధ్య కొంత వివాదాలు అయితే నడుస్తా ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. అయితే సంగం డైరీ సంబంధించి నిర్వాహకులు అక్కడ బ్యాంకు అధికారులతో కుమ్మక్కై ఆ లావాదేవీలు క్లియర్ చేసుకున్నారనే ఆరోపణలు అయితే వినబడతా ఉన్నాయి. ప్రస్తుతం అయితే సంగం డైరీ ఈ రోజు ఓపెనింగ్ ఉండగా ఓపెనింగ్ ఉన్న నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి గతంలో వీటి డైరీకి పాలు విక్రయించినటువంటి పాడి రైతులు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తా ఉన్నారు. అయితే మిర్యాలగూడతో పాటు శివారు ప్రాంతాల్లో ఉన్నటువంటి వందలాది మంది ఆ పాడి రైతులు వీటి డైరీకి పాలు విక్రయించడం జరిగింది. ప్రస్తుతం అయితే అప్పట్లో వీటి డైరీకి ఇది పాడి రైతులకు మధ్య ఆ పాలు పోసేటువంటి విషయంలో ఆర్థిక లావాదేవీలు పెండింగ్ లో ఉన్నటువంటి ఉన్నట్టు కూడా తెలుస్తా ఉంది. తమకు బిల్లులు పెండింగ్ క్లియర్ చేయకుండానే ఇటు సంగం డైరీ ఏర్పాటు చేయడంపై తమ బిల్లులకు బాధ్యులు ఎవరు, తమకు చెల్లించాల్సిన డబ్బుకు బాధ్యులు ఎవరు అని ఆ ఆందోళన అయితే వ్యక్తం చేస్తా ఉన్నారు. మరోవైపు గతంలో వీటీ డైరీలో పనిచేసినటువంటి ఉద్యోగులకు అంటే వారికి సంబంధించిన శాలరీ క్లియర్ చేయకపోవడం, ఇస్తానన్న కొంత డబ్బు పెండింగ్ గా ఉండ ఉండడంతో కూడా వీటీ డైరీ నిర్వాహకులు అంటే గతంలో వీటీ డైరీకి సంబంధించినటువంటి ఎంప్లాయీస్ కూడా ఆందోళన వ్యక్తం చేస్తా ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే గతంలో వీటీ డైరీలో పనిచేసినటువంటి ఉద్యోగులతో పాటు వీటీ డైరీకి పాలు పోసినటువంటి పెద్ద ఎత్తున రైతులైతే అక్కడ సంగం డైరీ వద్దకు చేరుకున్నారు. తమకు సంబంధించినటువంటి ఆ అమౌంట్ క్లియర్ చేసిన తర్వాతనే ఇక్కడ డైరీ ఓపెన్ చేయాలంటూ కూడా ఇటు పాడి రైతులు కావచ్చు, ఎంప్లాయీస్ కావచ్చు ధర్నా చేపడతా ఉన్నటువంటి పరిస్థితి అయితే అక్కడ కనబడతా ఉంది. సంగం డైరీ నిర్వాహకులకు అదేవిధంగా బాధితులకు మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకున్నటువంటి నేపథ్యంలో ఒక్కసారిగా అక్కడ ఉద్రిక్తత వాతావరణం అయితే నెలకొంది. ఇటు రైతులు అదేవిధంగా ఎంప్లాయీస్ ఆ గేటు లోపలికి చొచ్చుకునేటువంటి యత్నంలో కూడా అక్కడ నిర్వాహకులు అడ్డుకోవడం, ఇరువురు మధ్య మాటల యుద్ధం పెరగడంతో అక్కడ పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. ప్రస్తుతం అయితే అక్కడికి పోలీసులు రంగంలో దిగారు. ఇరు వర్గాలను ఆ బుజ్జగించేటువంటి ప్రయత్నాలు అయితే చేస్తా ఉన్నారు. ప్రస్తుతం అయితే ఇటు సంగం డైరీ నిర్వాహకులకు అదేవిధంగా వీటి dairy నిర్వాహకుల మధ్య ఆర్థిక లావాదేవీలు ఉన్నాయి.
Right
ఇటు వీటి డైరీ నిర్వా నిర్వాహకులతో ఇటు వారికి పాలు విక్రయించినటువంటి పాడి రైతులతో కూడా ఆర్థిక వివాదాలు ఉన్నటువంటి నేపథ్యంలో ప్రస్తుతం అయితే ఈ ఇష్యూ అయితే అక్కడ ఉద్రిక్తత ఉద్రిక్తత నెలకొన్న నేపథ్యంలో ఇటు పోలీసులు అయితే రంగ ప్రవేశం చేశారు. ముందస్తు జాగ్రత్తగా అక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పోలీసులు అయితే భారీ బందోబస్తు అయితే ఏర్పాటు చేస్తున్నట్టుగా తెలుస్తా ఉంది. ఈ విషయానికి సంబంధించి ఆర్థిక లావాదేవీల విషయంలో ఆర్థిక తమకు ఈ లావాదేవీలు క్లియర్ చేసిన తర్వాతనే అక్కడ సంగం డైరీ ఓపెన్ చేయాలంటూ ఇక్కడ ఆ స్థానికంగా ఉన్నటువంటి పాడి రైతులు అయితే ఆందోళన అయితే చేస్తా ఉన్నారు.
yes
ఆందోళన మాత్రం కంటిన్యూ అవుతా ఉంది.
right right Kiran, thank you.